రాష్ట్రంలో వైఎస్ఆర్సీ పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలను మారుస్తూ సమన్వయ కార్యకర్తలకు కొత్త వాళ్ళని నియమిస్తూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఈ తరుణంలో బీసీలకి, ఎస్టీలకి, మైనారిటీలకి, ఎస్సీలకి పెద్దపీట వేస్తున్నా వేస్తూ ఉన్నాం అని చెప్పి, మహిళలకి ఎమ్మెల్యేలుగా టికెట్లు ఎక్కువ రాజకీయంగా వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ అలాగే ఆ పార్టీకి సంబంధించిన వైసీపీ నాయకులు కానీ మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. అసలు ఏ విధంగా చూస్తారు దీని అందరినీ?
జగన్మోహన్ రెడ్డికి ఈవేళ సమన్వయం కనిపిస్తున్నట్టుంది. రెడ్ల పాలన అంతా తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతి చోట వైసీపీ పార్టీ గెలవదు, మేము పోటీ చేయలేమని ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారో వాళ్ళే ముందుకొచ్చి ఆ పార్టీకి రాజీనామా చేసి మేము పోటీ చేయలేమన్న ఆ తరుణంలో కేవలం ఇప్పుడు నా ఎస్సీ నా బీసీ ఇలా మాట్లాడుతున్నారు కదా. ఈ ఐదేళ్లలో, అంటే ఇంకా మూడు నెలలే ఉందిలేండి, ఈ ఐదేళ్లలో ఈ నా ఎస్టీ నా బీసీ అన్న ఎక్కడా కనిపించలేదు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి? ఓకే సరే, ఈరోజు ఒక్కటే సూటిగా ప్రశ్న అడుగుతున్నాను ఆయన్నే. ఈరోజు మినిస్టర్లుగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు, పరిశ్రమలు కూడా ఎక్కడ తీసుకురాలని మినిస్టర్ ఈరోజు తన టికెట్ ఏంటో అనేది రెండో జాబితా. మరి ఈరోజు కన్నీరు పెట్టుకుంటున్నారు ఎందుకు? మరి వాళ్ళు ఎందుకు పోటీ చేయలేకపోతున్నారు? అంటే పార్టీ రాదు, గెలవదు, నీ పరిపాలన చూసిన ప్రజలే నీకు పాడి కట్టే రోజు దగ్గరలో ఉంది అని చెప్పేసి సామాజిక సాధికారిక బస్సు సమాధి యాత్ర చెప్తుంది కదా, ఆల్రెడీ చెప్పేస్తుంది. ప్రతి చోట ఈ సామాజిక సమన్యాయం అనేది బస్సు యాత్రలో చూపించారు, కానీ పరిపాలన ఎక్కడ చూపించారండి? ఎంతమంది బీసీలకి ఎన్ని పదవులు ఇచ్చారు? సామంతరాజుల్ని వాళ్ళ రెడ్లకే పెట్టుకొని ఐదుగురిని కూర్చోబెట్టేసి ఐదుగురే పరిపాలిస్తారు అని చెప్పేసి ఈయన పరిపాలన ఎక్కడా కనిపించకుండానా ఈరోజు సలహాదారులు పెట్టి, ఆలోచన పరుడికి ఒక్క సలహాదారుడు కూడా అవసరం లేదు, అనాలోచిత పరుడికే డెబ్బై నాలుగు మంది సలహాదారులు కావాలని ఆయనే నిరూపించుకున్నారు. ఆ డెబ్బై నాలుగు మందితోనే వ్యవస్థను పాడు చేసుకొని ఈరోజు రెడ్ల పాలనకే వైసీపీ పార్టీ ఉంది అని చెప్పేసి నిరూపించిన తర్వాత ఈరోజు బీసీలు కావాల్సి వచ్చింది. ఎక్కడెక్కడైతే ఓడిపోతారో క్యాండిడేట్లని పోటీ చేయనన్నారో అక్కడ బీసీల్ని మహిళలకి నేను అత్యధికంగా ప్రథమ స్థానం కల్పిస్తాను అని చెప్పేసి ఇప్పటికే సగం మాయ మాటలు, అబద్ధాలు, కళ్ళబొల్లి మాటలు చెప్పేసి ఒక్క ఛాన్స్ అని చెప్పి మాయలో తోసేసి ఆ మాయలో పడిపోయి ఇదే ఆడవాళ్ళు, ఇదే ఆంధ్రప్రదేశ్ జనాలు నీకు ఒక్క ఛాన్స్ అవకాశం ఇస్తే ఏ ఒక్క వ్యవస్థనైనా భూమి దగ్గర నుంచి చనిపోయే సమాధి వరకు అంతా రాజకీయమే చేశారు. వీళ్ళే మంత్రులు, వీళ్ళే ఎమ్మెల్యేలు, ఈయనే భూ కబ్జాలు చేయట్లేదా చెప్పండి? వీళ్ళు చేసిన పని వల్లే ఈరోజు వాళ్ళే నించోలేకపోతున్నారు, ఈయనే మళ్ళీ మారుస్తున్నారు. మారుస్తూ ఈరోజు బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి ఇచ్చేస్తున్నామని చెప్తున్నారు. ఎందుకు అసలు ఇవ్వవలసిన పరిస్థితి ఉంది? యథాస్థానంలో యథాస్థితిగానే వీళ్ళే why not one seventy five అన్నారు, why not one fifty one వాళ్ళు ఎందుకు గెలవరు? ఎందుకు గెలవలేరు? అసలు ఆ క్వశ్చన్కి ఆయన దగ్గర ఆన్సర్ ఉంది కాబట్టే ఓడిపోతాము, వీళ్ళు పని చేయలేదు, అంతా సమన్యాయ పాలన చెడిపోయింది కాబట్టే ఈరోజు మహిళలు గుర్తొచ్చారు, బీసీలు గుర్తొచ్చారు. ఇంకో చిన్న ఎగ్జాంపుల్ అండి, నిజంగా పార్టీ పరువు ఎంత ఇదిగా తీసుకున్నారో కూడా ఒకసారి ఆలోచించండి. మాది వైజాగ్ గాజువాక నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కూడా ఉన్నారు, తిప్పల నాగిరెడ్డి గారు. సరే, ఒక ఆ పార్టీకి విలువ ఉంటే ఆ పార్టీ ఎమ్మెల్యే సిట్టింగ్ ఉంటుండగా సమన్వయకర్తగా ఒక కార్పొరేట్ స్థాయి ఉన్న వ్యక్తికి ఆ సామాజిక వర్గం ఎక్కువ ఉందనుకొని ఆ సామాజిక వర్గం ఓట్లు కావాలనుకొని యాదవ కోట ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ నాలుగేళ్ళు రెడ్లకి ఫస్ట్ టైం ఓడిపోయారు ఆయన, రెండోసారి ఓడిపోయారు రెడ్లకే, అప్పుడు మూడోసారి వచ్చారు, గెలిచారు ఆయన. ఇప్పుడు రెడ్లు లేరా గాజువాక నియోజకవర్గంలో? మూడు సార్లు ఆయనకి ఇచ్చుకున్నారు, మూడోసారి గెలిచారు. పవన్ కళ్యాణ్ మీద కూడా గెలిచారు అని చెప్పేసి అందనం ఎక్కిన రోజు ఈరోజు ఆయన సమన్వయకర్తగా పనికిరారా? ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే ఉంటుండగా ఒక కార్పొరేట్ స్థాయికి కూడా ఉన్న వ్యక్తిని సమన్వయకర్తగా నియమించారంటే ఆ పార్టీ ఎంత దిగజారిపోయిందో మనం ఆలోచించేయచ్చు. పోనీ ఇవన్నీ వద్దండి, సర్పంచులు మీటింగ్లు అయినప్పుడు ఒక సర్పంచ్ చెప్పు తీసుకుని కొట్టాడు కూడా. ఎందుకు కొట్టుకున్నారు? సర్పంచులు నిధులు ఏమైనా సర్పంచులు ఉపయోగించినట్టు చేశాడా? ఈరోజు సర్పంచులు ఎందుకు చెప్పెట్టు కొట్టుకున్నారు? సర్పంచుల నిధులు కూడా దొంగచాటుగా అడ్డదారులు మళ్లించి నువ్వు ఉపయోగించుకుని నువ్వు వాడుకున్నావు, నీ జోబులోకి వెళ్ళాయి కాబట్టే సర్పంచులు కూడా సర్పంచుల మీదలో చెప్పుతో కొట్టుకున్నారు. నీ సామాజిక వర్గం అని అంటున్నావు కదా, నా ఎస్టీ నా బీసీ దళిత సోదరిమనే ఒక ఎమ్మెల్యే ఎందుకు పోటీ చేయనంటారు, ఎందుకు నీ మీద తిరుగుబాటు చేశారు? చాలామంది నీ కోసం బూతలు తిట్టి బయటకు వచ్చి విచ్చలవిడిగా ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని ఎలా హింసించారో, ఎలాగైతే ప్రతిపక్ష పార్టీ మీద బురదలు చల్లి బూతులు తిట్టారో వాళ్ళందరికీ ఈరోజు ఎందుకు సీట్లు లేవు? నిన్నే కదా నమ్ముకున్నారు, నీ పార్టీనే కదా నమ్ముకున్నారు. ఈరోజు వాళ్ళకి వైసీపీ పార్టీలో స్థానం లేదా? లేకపోతే వైసీపీ పార్టీ రాదు, చెప్పుతో కొడతారు ప్రజలు, జనాలు మర్చిపోయారని ఈరోజు సామాజిక న్యాయం గుర్తుకొచ్చిందా? ఇవన్నీ ఆయన చేసుకున్న పరిపాలన సుపరిపాలన కాదు కాబట్టే ఈరోజు వైసీపీకి చమరగీతం పాడుదామని ఏపీ ప్రజలు తీర్మానించుకున్నారు కాబట్టే ఈరోజు నా ఎస్టీ నా బీసీలు అత్యధికంగా మహిళలకు కూడా సీట్లు ఇస్తామని చెప్పేసి ఇలా ఆయనే తారుమారు పెట్టుకున్నాడు తప్పితే ఆ పార్టీ రాదు కాబట్టి. లేదు దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి ఈ నూట యాభై మంది గెలిచారు కదా, why not one seventy five, ఇదే నూట యాభై మంది నించోబెట్టు, ఇరవై మూడు కూడా రావేమో.
అన్న టైప్ ఆలోచనలో ఉన్నాడు కాబట్టే ఈరోజు ఈ ప్రతిపాదన తీసుకొచ్చాడు. ఈ ఐదేళ్లలో మరి ఇదే బీసీలు, ఇదే ఎస్సీలు, ఇదే ఎస్టీలు ఎందుకు గుర్తు రాలేదు? అత్యధిక పదవులు మీరు చూడండి, రెండు వందల రెండు పదవులు రెడ్లకే ఉన్నాయి, మీరు చెక్ చేసుకోవచ్చు కూడా. మరి అప్పుడు ఎందుకు సామాజిక న్యాయం కనిపించలేదు జగన్మోహన్ రెడ్డి గారికి? ఇప్పుడే ఎందుకు పచ్చి కల్పించవలసిన అవసరం ఏమొచ్చింది అంటే ఓన్లీ ముఖ్యమంత్రి సీటు కుర్చీ కోసమే, ఆ కుర్చీ కోసం పాకులాడుతూ ఇదంతా ఎరవేస్తూ వలవేస్తున్నారు. అంతకు మించి జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ లేదు, ఆప్యాయత లేదు. ఎందుకు లేదో చెప్తాను. చెల్లి తల్లి ఇంటిలో కుటుంబాన్ని గౌరవించిన వాడే సమాజంలోకి వచ్చి సేవ చేయగలడు, ఇంకొకరు ప్రేమించగలడు. ఆ తల్లి చెల్లిని ప్రేమించలేక గాలికి వదిలేసిన వాడు ఈరోజు మన సమాజాన్ని కానీ మన ఆంధ్ర రాష్ట్రాన్ని కానీ ఉద్ధరిస్తాడని ఏ ఒక్కరు అనుకోవట్లేదు. కాబట్టే ఆ సీట్లు మార్పిడి, ఆ చేర్పులు, నీ పార్టీ వాళ్ళే ఈరోజు పక్క పార్టీ చూపులు చూస్తూ టీడీపీ తలుపులు కొడుతున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు why not one seventy five ఎక్కడ దాకా వెళ్ళిందో. హత్యా రాజకీయం, నేరాలు నువ్వు ఈ ఐదేళ్ళ నుండి కూడా ఎందుకు నిరూపించుకోలేని బాబాయ్ హత్య కేసు, ఇవన్నీ ప్రజలు ఆలోచిస్తున్నారు. ప్రజల యొక్క జోబీలకు కన్నాలు పడుతున్నాయి తప్పితే నీ జోబీని ఫుల్గా నించుకొని ఈరోజు ప్రజలకు మళ్ళీ చిల్లు పెట్టేసి వాడినే లేకుండా చేసేస్తావేమో, వాడి కిడ్నీలు కూడా తాకట్టు పెట్టేస్తాడేమో అని వాడు ఆలోచించుకోవట్లేదా? సో సామాజిక న్యాయం అనేది ఈ ఐదేళ్ళలో చూపించలేడు, ఇంకో ఐదేళ్ళు తెస్తాడనుకొని మతి భ్రమించినోడే చేస్తాడు తప్పితే ప్రజలందరూ అయితే మతి స్థిమితులోకి వచ్చేసారు, భ్రమలో నుంచి బయటకు వచ్చేసారు. నువ్వే ఇంకా భ్రమలో నుంచి మారాలి అని నువ్వు అనుకొని బయటకు వచ్చినా కూడా ఇప్పుడు ఎవ్వరు ఏమీ చేసేది లేదు. కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు మహిళలు గుర్తొచ్చారు, సరే అక్క చెల్లెలు గుర్తొచ్చారు కదండి. అక్క చెల్లెలకి ఏం చేశారో చెప్పండి. కల్తీ మద్యాన్ని ఇచ్చి అదే అక్క చెల్లెలు తాలిబొట్లు తెంచేస్తుంటే ఎప్పుడండి వచ్చాడు? నేను మూగోడు, గుడ్డోడు, చౌటాడు. ఒక ముఖ్యమంత్రి అయ్యిండి చూస్తున్నా కనీసం చూడకుండా ఉంటున్నాడు, వింటున్నా కనీసం దాని గురించి మాట్లాడలేదు. అందుకే మోగోడు, గుడ్డోడు, చౌటోడు అన్నా. దేని గురించి ఒక్కసారైనా బయటకు వచ్చి మాట్లాడాడా చెప్పండి? ఒక్కసారి ఇన్ని సమస్యలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెంటాడుతున్నాయి, చుట్టుముట్టాయి. ఒక్క పరిశ్రమ ఉన్నా కూడా పక్కన పక్క రాష్ట్రాలకు పంపించారు, అప్పుడు కూడా మాట్లాడలేదు. కల్తీ మద్యం ఏర్పడిపోయి ఇంతమంది తాలిబొట్లు తెగిపోతున్నా అప్పుడు కూడా ఎక్కడి నుంచి వచ్చింది ఈ మద్యం అని ప్రశ్నించుకోలేదు. అంటే జోబులోకి ధనం వస్తే చాలు అనే ఆలోచనలో ఉండిపోయారు కనుక ఈరోజు ఆ విధంగా ఈయన మాయ మాటలతో మళ్ళీ మా అక్క చెల్లెల మీద పడిపోయి ముద్దులు పెట్టేసి మా నుదుటి మీద ఉన్న బొట్టునే చెరిపేస్తున్నాడు ఆయన. ఇంకేముందండి సామాజిక న్యాయము? సరే అవన్నీ పక్కన పెడదాము. ఈరోజు ఒక్కటే అడుగుతాను జగన్మోహన్ రెడ్డి గారు, నీ సలహాదారులకి ఎంతెంత ఇస్తున్నావు?
ఆశా వర్కర్లు అక్క చెల్లెలకి నేను వస్తే జీతం పెంచేస్తానని చెప్పావు. ఈరోజు ఇరవై రోజుల నుంచి నడి రోడ్డు మీద పిల్లల్ని వదిలే వాళ్ళు జీతాలు నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వట్లేదండి ఆశా వర్కర్లకి. ఎలా బ్రతకాలి? ఏమైపోతారు ఆ పిల్లలు? పొట్ట కూటి కోసం బయటకు వస్తారు ఎవరైనా. ఏ ఒక్కరైనా వాళ్ళ కుటుంబాన్ని పెంచాలి, పోషించాలని చెప్పి నిత్య కూలీలుగానైనా పనిచేస్తూ ఉంటున్నప్పుడే నువ్వు ఇదే ప్రజల యొక్క రక్తాన్ని పీల్చుకొని వాళ్ళు చూసుకుంటూ నీ ప్యాలెస్లు బంగారు ప్యాలెస్లుగా మార్చుకుంటున్నావు. ఏ రోజైనా మాట్లాడారా? వాళ్ళకొక న్యాయం, మాకొక న్యాయం చూడు. డీజీపీకి మేము ఏదైనా మహిళలకు అత్యాచారాలు, రేపులు జరుగుతూ ఉంటే ఒక లెటర్ ఇవ్వడానికి మాకు కనీసం డోర్ దగ్గర కూడా అవకాశం కల్పించరే. ఇంకెక్కడ మాకు మహిళలుగా గుర్తింపు ఇచ్చారు, గౌరవం ఇచ్చారు? సరే, నీ భార్యకి అవమానం జరిగితే మాత్రం వాసిరెడ్డి పద్మ వస్తుంది కదా, మరి అప్పుడు మహిళ కాదా? వాళ్ళిద్దరు మహిళ అయినప్పుడు మిగతా వాళ్ళు మహిళలు కాదా చెప్పండి? ఈరోజు విశాఖపట్నంలో పద్నాలుగు మంది గ్యాంగ్ రేప్ చేశారు. ఏ ఎందుకు ఎక్కడ బయటకు రానవ్వలేదు? సిపి గారు ఫోన్ ఎత్తరు, కనీసం దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ కూడా కనుక్కుందామంటే కనీసం దాని గురించి ఇవ్వరు. దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారండి, ఇది బయటకు రాకూడదండి అని చెప్పేసి. ఏ మహిళలకి ఎక్కడైనా అవుతున్నప్పుడు ప్రతిపక్షంగా మేము వెళ్ళి ఫైట్ చేసి పోరాడి చేస్తారు, దాన్ని కూడా అడ్డుకుంటారు, మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని లోపల కూర్చోబెడతారు ప్రశ్నిస్తే. మరి మీరందరూ ఏం చేస్తున్నారు ఇవన్నీ జరిగినప్పుడు? వాటిని అరికట్టి అడ్డుకున్నప్పుడే కదా ప్రశాంతంగా ఉంటుంది ఏపీ. ఇప్పటికొచ్చి ఎక్కడ అలాంటి జరగలేనప్పుడు ఈ రాష్ట్రానికి మళ్ళీ నువ్వెందుకు జగను, నీకెందుకు ఓటెయ్యాలి, నిన్నెందుకు నమ్మాలి అసలు? నిన్ను నమ్మడానికి ఒక్క ఒక్క ఆన్సర్ చెప్పు. నిన్నెందుకు నమ్మకూడదు పది ఆన్సర్లు చెప్తాను నేను. ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచినందుకు నేను నమ్మాలా పది రెట్లు? సామాన్య ప్రజలకి ఈరోజు బస్ ఛార్జీలు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తే ఇరవై రూపాయలు ఒక కిలోమీటర్కి, ఒకప్పుడు ఎంత ఉంది? పది రూపాయలు. నువ్వు వీలైతే నీకు ప్రజలే నువ్వు దేవతలు అని అంటావు కదా, అలా అనుకున్నప్పుడు దెయ్యాలుగా మమ్మల్ని మార్చేసి ఈరోజు నీకు నువ్వే సమాధి కట్టుకున్నావు. ఎందుకంటే ఆక్రోశన, ఉద్రిక్తత. పదివేలు తెచ్చుకున్నవాడు ఇరవై వేలు ఇల్లు మెయింటైన్ చేయాలంటే వాడు ఈరోజు ఊరేసుకొని చస్తున్నాడు. ఎందువల్ల? నీ వల్ల. వాడు తెచ్చుకున్న పదివేలకి వాడు బ్రతకాలి, నువ్వు పెంచుతున్న పన్నులకి, ట్యాక్సులకి, అన్నిటికి డబ్బులు కట్టాలి. ఇంకెక్కడ ఆడు బ్రతకడానికి అవకాశం నువ్వే ఇచ్చావా? నువ్వు అవకాశం ఇవ్వలేదు కాబట్టే ఈరోజు జనాల చేతుల్లోకి అవకాశం తీసుకొని నువ్వు ఏదైతే ఓటు వెయ్యరని అనుకుంటున్నావో ఓటు వెయ్యరు కాబట్టి దొంగోట్ల మీద నువ్వు ఆధారపడి, ఎన్నడూ రాజకీయ చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా దొంగోట్ల మీద ఆధారపడి కానీ వాళ్ళు మార్చాలని కానీ ఎక్కడా లేనప్పుడు ఈ సంస్కృతి సాంప్రదాయం నువ్వు తెచ్చావంటే నీ పరిపాలన ఏంటో నీకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టే ఈరోజు మార్పులు చేర్పులు, వాడి అడ్రస్ కిందంట ఫోటో ఒకరిది, అడ్రస్ ఇంకొకటిది, అక్కడ ఉండడు, కోళ్ళ ఫారం దగ్గర కూడా ఓటు ఉంటుంది. ఇలాంటివి చేస్తూ నీ బ్రెయిన్ పాడైపోయిందా లేకపోతే ఏమైపోయిందో నీతిగా నిజంగా మీ అమ్మకి మీ నాన్నకి కనుక పుట్టుంటే వాళ్ళ పేరు నిలబెట్టగలగ సత్తా ఉంటే ఎప్పుడు ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఒక ఆయుధం, ఆ ఆయుధాన్ని వాళ్ళకి ఇవ్వు. అప్పుడు ఏంటి why not one seventy five అని తెలుస్తుంది, నిన్నెందుకు నమ్మాలో తెలుస్తుంది, నీకెందుకు ఓటు వేయాలో తెలుస్తుంది, నువ్వే మా నమ్మకం ఎందుకు అనాలో అది కూడా తెలుస్తుందని ఇవన్నిటికి చెక్ పెట్టడం కోసం ఈ మార్పులు చేర్పులు వైసీపీలో.